idtv మన ఉనికి మన వాణి.
వీళ్ళు ఫీల్డ్ మీద పోయి ఒరగబెట్టేది ఏముండదు. ఇక్కడ వీళ్ళు పెంచినంత మాత్రాన వీళ్ళ ఏదైతుందో ప్రజలకు మేలు జరుగుడు కాదు, ప్రజలకు కాకు దేశానికి భవిష్యత్తులో కీడు జరుగుతుంది. ఎవడైనా రేప్ చేస్తుంటే నేను దొరుకుతా అనుకోడు. మన చూసిరా సౌదీ అరేబియాలో 6 అబ్బాయిలు చూసినాను.
అవును
ప్రజలు కూడా బుద్ధి జ్ఞానం ఉండాలి, ఆలోచించాలి కూడా.
అవును.
ఎందుకంటే పబ్లిక్ను.
ఇప్పుడు తెలంగాణ డివైడ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ CM Revanth Reddy గారు వచ్చారు. ఫస్ట్ KCR గారు ఉండే. ఈ 10 సంవత్సరాలు 9 సంవత్సరాల 5 నెలల పాలన తర్వాత idtv ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ ఆంజనేయులు. ఈరోజు జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో మన రేవంత్ రెడ్డి గారు సెంట్రల్ గవర్నమెంట్లో మాట్లాడుతున్న విషయాల్ని, కొన్ని బిల్స్ గురించి కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. వాటి గురించి మనం తెలుసుకోవడానికి, వాటి గురించి క్లుప్తంగా వివరించడానికి నేను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. Ex deputy collector political analyst Ramgopal గారు నాతో ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే ఆంజనేయులు గారు.
సార్, నియోజకవర్గాల పునర్విభజన చట్టాన్ని తీసుకురావడం వల్ల సెంట్రల్కు లాభమా, స్టేట్కు లాభమా, ప్రజలకు దానివల్ల ఏమైనా నష్టమా, లేకుంటే గవర్నమెంట్కి ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందా?
ముందుగా ప్రేక్షకులకు వీక్షకులకు మీకు శుభ సాయంత్రం. ఆంజనేయులు గారు,
సార్?
ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో దాదాపు 545 నుంచి 888 పార్లమెంట్, అది లోక్సభ, దాదాపు 300 చిల్లర రాజ్యసభ అంటున్నారు. వీళ్ళు ఫీల్డ్ మీద పోయి ఒరగబెట్టేది ఏముండదు, తరగతి ఏం చేసే ఉండదు. కాకపోతే పొలిటికల్ అన్ఎంప్లాయ్మెంటు తగ్గించుకోవడానికి అన్ని పార్టీలకు అవకాశం.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు ఫీల్డ్ మీద వీళ్ళు చేసేది ఏముండదు. ఫీల్డ్ మీద ఆల్ డిపార్ట్మెంట్స్ అంతే ఉన్నాయి కదా. అందులో ఎన్హాన్స్మెంట్ అన్నది ఏమున్నది? ఇప్పుడు రెవెన్యూ ఉన్నది, విలేజ్కి ఒక విలేజ్ ఆఫీసరు, తాలూకా సిస్టమ్ అవన్నీ ఉన్నది, దాంతే ఉంటుంది.
అవును,
ఇక్కడ వీళ్ళు పెంచినంత మాత్రాన వీళ్ళ ప్రోటోకాల్ పెరుగుతుంది, వీళ్ళ జీతాలు దండుగు, భత్యాలు దండుగు, వీళ్ళకు మళ్ళా సెక్యూరిటీ దండుగా, ఇవన్నీ ప్రజాధనాన్ని దుర్వినియోగం తప్ప ఏముండదు. అదొకటి పాయింట్ నెంబర్ 1. అదొకటి. వీళ్ళు చేసేది ఏముంటుంది? ఇప్పుడు 545 నుంచి 888 అంటున్నారు కదా, 300 చిల్లర వీళ్ళు 340 పెరిగి వీళ్ళు ఏం చేస్తారు? పార్లమెంట్లో ఏ చట్టం చేసినా 545 మంది ఉన్నా గదే చట్టం చేస్తారు, 888 ఉన్నా గదే చట్టం చేస్తారు, 300 ఉన్నా కూడా అదే చట్టం చేస్తారు.
అదే చట్టం చేస్తారు. అవును.
దానికి చట్టం చేసే ముందు ఎవరు లీగల్ ఎక్స్పర్ట్స్, కన్సర్న్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు చేసిందే తీసుకొచ్చి వీళ్ళు ఎస్ఆర్ నోనా అని అంటారు. అంతేగాని ఇప్పుడు 888 మంది చేసినంత మాత్రాన ప్రజలకు కొరిగేది ఏమి ఉండదు. ఇక్కడ ప్రజాధనాన్ని దుర్వినియోగం తప్ప ఇంకేముండదు. వాళ్ళకి అడుగులు జీతాలు, పెన్షన్లు, బిల్డింగ్లు, మళ్ళీ హంగామా స్టాఫ్, ఇవన్నీ ఎందుకు వేస్ట్ స్టాఫ్ ఇది. కాకపోతే పొలిటికల్ రీఎంప్లాయ్మెంట్, అది అన్ఎంప్లాయ్మెంట్ చేయడానికి వాళ్ళు ఎందుకైందో అందులో అసంతృప్తులందరినీ బుజ్జగించి వాళ్ళకి ఇది చేసుకోవడానికి, అకామిడేట్ చేసుకోవడానికి అది తప్ప ప్రజలకు వీళ్ళతోని ఒక రూపాయి ఒరగదు, ఒక రూపాయి లాభం ఉండదు. ఏది చేసినా చట్టం అంతే కదా. 888 మంది ఉంటే ఏమో చట్టం ఒక 500 పేజీలో 1000 పేజీలో చేయరు కదా. ఏ చేసినా ఏ చట్టం చేసినా గంతే ఉంటుంది. ఇక్కడ వీళ్ళతోని ఏదైతుందో ప్రజలకు మేలు జరుగుడు కాదు, ప్రజలకు కాకు దేశానికి భవిష్యత్తులో కీడు జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం హైదరాబాద్ తీసుకుందాం. హైదరాబాద్లో రేపు అది పునర్విభజనల ఉదాహరణకు హైదరాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ఉన్నది. రెండు అవుతాయి, ఒకటి పోయి రెండు మూడు అయినాయి అనుకో, మూడు అయినా డామినేటెడ్ బై the MIM వస్తుంది, వాళ్ళే వస్తారు. తర్వాత 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 8 మంది 16 అయినా కూడా 16 మంది వాళ్ళే వస్తారు కదా. అక్కడ ఏమైతే డేంజర్ బెల్స్ అన్నది బీజేపీ గ్రహించుకుంటలేదు. ఇక్కడ మొత్తము దేశ విభజన జరిగిందే మతతత్వం మీద, హిందువులు ముస్లిమ్స్ వేరన్న దాని మీద అది పెట్టేసి ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు వెస్ట్ బెంగాల్ ఉన్నది ముస్లిం డామినేషన్ 63 పార్లమెంటరీ అనుకుంటాం, లోక్సభ అంటున్నాం. అస్సాం ఉన్నది, తర్వాత హరితప్రదేశ్ ఉత్తరప్రదేశ్ ఏరియా ఉన్నది, ఢిల్లీ ఉన్నది, ఆ తర్వాత ఎక్కడ మన కేరళ ఉన్నది, తమిళనాడులో కూడా ముస్లిమ్స్ డామినేషన్. ఈ అర్బన్ ఏరియాస్లో ముస్లిమ్స్ ఏదైతే ఉందో అక్కడ పునర్విభజనలో ఇప్పుడు ఏదైతే ఉందో చాలా మటు రేపు భవిష్యత్తులో ఏదైతే ఉందో 888 200 ఇప్పుడు ఆల్రెడీ 90 మంది ఉన్నారు ముస్లిమ్స్. రేపు ఇంకో 90 మంది 100 వస్తారు. 200 మందిలో ఏమైతుంది డేంజర్ గేమ్ ఏమవుతుంది, వాళ్ళు ఏదైతే ఉందో రూలింగ్ పార్టీకి వాళ్ళు ఎటు అనుకుంటే అటు ఉంటుంది.
అవును.
ఇక్కడ డివైడ్ అండ్ రూల్ వచ్చే వరకు చాలా డేంజర్ గేమ్ ఉన్నది, అది గ్రహించుకోవాలి. నువ్వు ఇప్పుడు 880 అది 545 నువ్వు 100 ఏళ్ళున్నా 200 ఏళ్ళున్నా వాళ్ళు చేసేదేమి ఉండదు, ఒరగబెట్టేదేమి ఉండదు. వాళ్ళు ప్రజల సొమ్ము తినడానికి వస్తున్నారు తప్ప, పెంచడం తప్ప, క్యాండిడేట్లకు మళ్ళీ తప్ప వీళ్ళతో చేసేది ప్రజలకు ఉండదు. కాకపోతే గవర్నమెంట్ బుద్ధి జ్ఞానం ఉంటే ఏం చేయాలంటే సెంటర్ కానీ స్టేట్ కానీ నీకు ఫీల్డ్ వర్క్ ఎక్కువైంది. ఇప్పుడు జనాభా ఏంది 146 కోట్లకు మనము 146 కోట్ల జనాభాకు వచ్చేసినాం ఆల్రెడీ. ఇవాళ ఇండియాలో 2025లో ప్రపంచంలో నెంబర్ 1 జనాభా ఉన్నది భారతదేశం.
భారతదేశం.
అరే నాయన, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి, పావర్టీని పారదోలాలి. ఇంకా కూడా అడుక్కుని మన ఇక్కడనే జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ దగ్గర అక్కడ చూస్తాం కదా, మన మాసబ్ ట్యాంక్ చెక్ పోస్ట్, ఇప్పటికి కూడా అడక తింటోళ్ళు బాగా ఎక్కడికి వెళ్ళి వచ్చి ఉన్నారు కదా, వాళ్ళ మీద దృష్టి పెట్టరు అని ఆయన అంటే డీలిమిటేషన్తో ఏమవుతుంది, పునర్విభజనతో కొన్ని రాష్ట్రాలలో వ్యత్యాసము తేడా ఉన్నారు. నెంబర్ 3 సౌత్కు తగ్గే ఛాన్సెస్ ఎందుకున్నాయి కాబట్టి పాపులేషన్ రేషియోలో పోతే వాళ్ళు ఎక్కువ ఉంటారు జనాభాలో. యూపీలో 20 ఎంత ఉన్నారు, 100 ఇప్పుడు 75 ఉన్నాయి, 134 అయితే రేపు.
అవును.
అది భయంకరమైన. అది పెంచే వారికి ఏమైందంటే జిగ్జాగ్ కండిషన్కి వస్తుంది. ఇంటర్నల్ గేమ్ గ్యాంబ్ల్ ఏదైతే ఉందో పొలిటికల్ అన్రెస్ట్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది.
ఎందుకంటే ముందు నుంచి రాజకీయ నాయకులకు ఒకటి ఉంటుంది, విభజించి పాలించు.
డివైడ్ అండ్ రూల్, విభజించి పాలించు బ్రిటిష్ వాడు చెప్పిన దాని ప్రకారం కాకుండా ఇది బీజేపీ వీళ్ళు ముందట వేసుకోవాల్సిన అవసరం లేదు. పార్లమెంట్ రాజ్యాంగబద్ధంగా ఉన్నది, 25 ఏళ్ళకు ఒకసారి చేసుకోవాలి. అది ఎన్ని చేసుకుంటే ఏం చేసుకునేది ఉన్నది? నువ్వు చేసేటోళ్ళు ఎవరు? పని ఫీల్డ్ మీద చేసేటోళ్ళు ఎవరు? ఫీల్డ్ మీద ఏదైతే లెజిస్లేచర్ డిపార్ట్మెంటు ఏదైతే ఉందో ఓన్లీ చట్టాలు చేయడం మట్టుకే. నువ్వు 800 మంది చేసినా గదే చట్టం చేస్తారు, ఇప్పుడున్న 545 మంది చేసినా గదే చట్టం చేస్తారు. ఓటు వేసేటప్పుడు 888 వేసినా గదే జనం వేస్తారు, 545 వేసినా గదే జనం చేస్తారు.
అదే జనాభా చేస్తారు.
నువ్వు మొదలు ఇక్కడ ఫిల్టర్ చేయాల్సింది ఏది? ఎలక్షన్ కమిషన్ మొన్నేదో కొద్దిగా అన్నది. ఇప్పుడు ఎలక్షన్ కమిషను ఆధార్కు లింకప్ చేయాలి, మున్సిపల్ బర్త్ అండ్ డెత్కు లింకప్ చేయాలి, ఆటోమేటిక్ డిజిటల్ అడ్మినిస్ట్రేషన్ తేవాలి. ఎవరు చనిపోయారో వాళ్ళ పేరు ఆటోమేటిక్గా డిలీట్ అయ్యేటట్టు ఉండదు డెత్ సర్టిఫికేట్కు.
అవును.
తర్వాత ఎవరైతే పుట్టిరో వాళ్ళు 18 కాగానే ఆటోమేటిక్ ఎన్రోల్మెంట్కు. ఈ సిస్టమ్స్ అనేది అడాప్ట్ చేయకుండా వీళ్ళు ఏదో పెట్టేసి చేయడం ఇక్కడ పార్లమెంట్లో వీళ్ళు పెంచితే చాలా భయంకరంగా ఉంది. డేటా చెప్పమంటే చెప్తా చాలా ఉన్నది. అది కాకపోతే అది దాంతో అసలు ఏది ఎంపీ కాన్స్టిట్యున్సీస్ రాజ్యసభ కానీ లోక్సభ కానీ పెంచడం ఏదైతుందో వాళ్ళు ఏదో 1 పాయింట్లో పోతున్నారు కానీ అది పూర్వపరాలు ఆలోచిస్తలేరు. ఇప్పుడు ఉదాహరణకు మర్డర్ చేసేటోడు ఏమున్నది, నేను దొరుకుతాను అనుకో, నెత్తి మీద శని ఉంటే ఎట్లుంటుంది? దొంగతనం చేసేటోడు నేను దొరుకుతా అనుకోడు, ఎవడైనా రేప్ చేసేటోడు నేను దొరుకుతా అనుకోడు.
అనుకోడు.
మన చూసిరా సౌదీ అరేబియాలో 6 అబ్బాయిలు చూసినా నువ్వు చూడలేదు అనుకుంటా.
అవును,
ఒక అమ్మాయిని రేప్ చేసారు సౌదీ అరేబియాలో.
చూడలేదు సార్ దాన్ని.
రేపు చేస్తే 6 పాకిస్తాన్ వాళ్ళని తీసుకొచ్చి మొత్తం వాళ్ళకి శిక్ష చేసి తల నరికేసారు ఆరుగురిది.
ఆరుగురిని.
క్షణికావేశంలో చూడు వాడు ఎట్లుంటుంది అన్న దాని మీద ఆరుగురు పోయారు. భయంకరంగా వీడియో కావాలంటే చూపెడతాను నేను.
ఓకే.
అక్కడ ఆ రకంగా వీళ్ళు తప్పులు చేయడం అనేది పక్క పెట్టేసి ఇప్పుడు డీలిమిటేషన్ పక్క పెట్టాలి. ఇలా 3000 పోస్టులు ఇంకా ఖాళీ ఉన్నాయి. ఐఏఎస్, ఐపీఎస్ అడ్మినిస్ట్రేషన్ రీఆర్గనైజ్ చేయాలి కదా, రిఫార్మ్స్ తేవాలి, స్ట్రీమ్ లైన్ చేయాలి.
అవును.
అది పక్కకు పెట్టేసి వీళ్ళు ఇష్టానుసారం వచ్చేసి ఏకంగా ఏకపక్షంగా పెంచుతాం పెంచుతాం. అరే నువ్వు పదవులు పంచుకోనికా, అరే ఇవ్వందిరా సొమ్ము ప్రజలది, గరీబోళ్ళది, అది వదిలిపెట్టేసి నువ్వు సీట్లు పెంచుకొని మేమేదో మళ్ళీ ఎక్కువ అవుతాము, అసెంబ్లీలో లొల్లి ఏమున్నది? అదే కోతల దండులాగా అది ఇప్పుడు 545 ఉన్న దానిలో 888 వస్తారు. అది దాంతో ఏమవుతుంది? ఇంకా లొల్లి ఎక్కువ.
ఏమో
అదొకటి. వీళ్ళకు సమయం ఎక్కడ కేటాయిస్తారు వీళ్ళు? స్పీకరు వీళ్ళ అంతమందికి నీకు 100 రోజులు ఎంత నడుస్తాయి, ఎక్కడ కేటాయిస్తారు?
అంతమంది కేటాయించాలంటే
వీళ్ళు ఎందుకు వస్తున్నారు, ఏం ఒరగబెడతారు, ఏం చేస్తారు ప్రజలకు మేలు, అది ఆలోచించాలి. అది పక్క పెట్టి అరే నువ్వు ఐపీఎస్లను పెంచు, ఐఏఎస్లను పెంచు, ఫీల్డ్లో విలేజ్ లెవెల్ అడ్మినిస్ట్రేషన్ పెంచు, హౌసింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను పెంచు, కాలేజీలను పెంచు, ఇండస్ట్రీస్ పెంచు, అన్ఎంప్లాయ్మెంట్ పారదోలాలి. ఇలా యంగెస్ట్ పాపులేషన్ ప్రపంచంలో అత్యంత యువజన జనాభా ఉన్న దేశము భారతదేశము.
భారతదేశమే.
వీళ్లకు నువ్వు వసతులు కల్పించరని ఆయన అంటే వాళ్ళు పార్లమెంట్లో 888 తీసుకొచ్చి పెట్టేసి ఏం చేస్తారు? 800 ప్రొడక్షన్. ప్రజలు కూడా బుద్ధి జ్ఞానం ఉండాలి, ఆలోచించాలి కూడా.
అవును.
ఎందుకంటే పబ్లిక్ను సొమ్ము ధరదత్తం చేసుడు. ఇంకా 350 మందికి ఎంతమంది సెక్యూరిటీ, ఎంత హౌసింగు, ఎంత జీతాలు, ఎన్ని భత్యాలు, ఎన్ని కాన్స్టిట్యున్సీ డెవలప్, ప్రజల సొమ్ము పప్పు బెల్లం లేక పంచుకుందామన్న తప్ప ప్రజల ధనాన్ని దుర్వినియోగం తప్ప దాంతో ఏముండదు.
గవర్నమెంట్ సొమ్ము దుర్వినియోగం అవుతున్నట్టే కదా సార్.
ఇక్కడ ఎట్టి అది ఇంకొకటి అసలు ఉండదు. వీళ్ళు ఎంజాయ్ చేస్తారా ఇదనేది కాదు. రేపు ఫ్యూచర్లో ఏంటంటే అసలు హిందుత్వానికి, హిందూ దేశంలో ఇండియాలో హిందుత్వానికి వీళ్ళు తెచ్చేది అవుతుందో చాలా లాంగ్ డిస్టెన్స్ను షార్ట్ డిస్టెన్స్ తీసుకొస్తున్నారు. ఎప్పుడో ఇంకా 50 ఏళ్ళ తర్వాత జరగాల్సిన ముప్పును 25 ఏళ్ళ వరకు తీసుకొచ్చి పెడుతున్నారు.
ముందే తీసుకొచ్చి పెడుతున్నా.
అట్లా అట్లా దీని మీద ప్రజలు కూడా గ్రహించాలి, ప్రజలు తెలుసుకోవాలి. ఇప్పుడు మా సొంటలు 65 ఏళ్ళు దాటిన వాళ్ళము, 5-10 ఏళ్ళు బతాము, తర్వాత ఏముంటుంది అనేది ఉండదు కదా. ఇప్పుడు యువజన, ఇప్పుడున్న జనాభా ఈ యంగ్ జనరేషన్కి ఏం చేయాలన్నది ఆలోచించకుండా వీళ్ళు ఏదో దుకాణం ముందర పెట్టి అది చేసి సౌత్ నౌత్ వీళ్ళు కొట్టుకుంటే అవసరం లేదు కదా. పెంచుతేంది పెంచకుంటేంది, ఇలా ఈడ పెరిగినా అనుకో, పెరిగి చేసేది ఏంది? పార్లమెంటరీ పాపులేషన్ రేషియో మీద బడ్జెట్ ఇస్తే సరిపోతుంది కదా. అట్లయినా కూడా వాళ్ళకు ఉండదు. ఇప్పటికి కూడా జనాభా ప్రాతిపదికన ఇచ్చినా కూడా పావర్టీ ఉన్నది. ఎలా తెలంగాణ సౌత్ ఇండియా వాళ్ళు కొట్లాడుకోండి, సౌత్ ఇండియాలో లేబర్ పనిచేసి బంద్ చేసుకున్నారు. నార్త్ ఇండియాలో హైదరాబాద్ ఉన్న మొత్తం బాంబే, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై అంతా కూడా లేబర్ మొత్తం ఏది యూపీ, బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒరిస్సా
ఇప్పుడు తెలంగాణ డివైడ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ CM Revanth Reddy గారు వచ్చారు. ఫస్ట్ KCR గారు ఉండే. ఈ 10 సంవత్సరాలు 9 సంవత్సరాల 5 నెలల పాలన తర్వాత రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇప్పుడు ఆల్మోస్ట్ 15 నెలలు దాటింది. ముందు ప్రభుత్వం క్రియేట్ అయిన తర్వాత, బైఫర్కేషన్ అయిన తర్వాత KCR గారు ఉన్నప్పుడు పాలన బాగుండేదా, లేకుంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు 15 నెలల తర్వాత మీరు చేసిన అప్పులు కట్టడమే సరిపోతుంది తప్ప నాకు ఖజానా లేదు, మొత్తం లూటీ అయిపోయింది, నేను అప్పులు తెచ్చి కడుతున్నా, అది నీ చేయడానికి సరిపోతుంది అని చెప్పేసి చెప్తున్నాడు. కానీ నేను 6 పథకాలు చెప్పి ఏవైతున్నాయో వాటిని ఒకటే ఒకటి ఫ్రీ బస్ మాత్రమే అమలు చేసిండు. గ్యాస్ అంటాడు జనాలకు వస్తలేదు. 2
200 వాట్స్.
200 వాట్స్ అన్నాడు, కొంతమందికి వస్తుంది, కొంతమంది రావట్లేదు. ఇంకోటి పెన్షన్ అన్నాడు, అది రావట్లేదు. మహిళలకు డబ్బు అన్నాడు, ఇది రావట్లేదు. అంటే ఇది ఈయన పాలన ఎంతవరకు వచ్చింది, అసలు చేసేది కరెక్టా ఈయన తప్ప అసలు రేవంత్ రెడ్డి గారు?
ఇప్పుడు ఎట్లుంటుంది ఆంజనేయులు గారు, మొన్నటికి మొన్న సుప్రీంకోర్టు కామెంట్ చేసింది. సర్వోన్నత న్యాయస్థానం ఏదైతే ఉందో, స్టేట్లు కానీ సెంటర్ కానీ బడ్జెట్ ఏదైతే ఉందో జిల్లాలకు జడ్జిలకు జీతాలు ఇవ్వలేని పరిస్థితికి వచ్చినాయి రాష్ట్రాలు. జడ్జిలకు జీతాలు టైంకి ఇస్తలేవు, నువ్వు ఉచితాలు ఏ రకంగా పంపిణీ చేస్తున్నావు అన్నది మీద మన సుప్రీంకోర్టు మన వారం కిందనే గట్టిగానే సీరియస్ కామెంట్ చేసింది.
ఓకే.
దాని మీద గ్రహించుకోవాలి. ఇక్కడ ఏదైతే ఉందో ఆంజనేయులు గారు, ఇప్పుడు ఉచితాలు అన్న దాని మీద ఇక్కడ ప్రభుత్వం అంటే ఒక ఉచితాల మీద ఉండదు. ఉచితాలు పొందేటోళ్ళు 35% ఉంటారు, ఉచితాలు పొందని వాళ్ళు 65% ఉంటారు.
అవును.
రాష్ట్రము పరిపాలన అని ఏదన్నా కానీ 65% ఉన్నోళ్ళు మెజార్టీ, వీళ్ళు ఉన్నోళ్ళు మెజార్టీ. వీళ్ళ ఉచితాలలో కూడా అనర్హులు ఎక్కువ పొందుతున్నారు.
అనర్హులు ఎక్కువ పొందుతున్నారు, దాని మీద ఫిల్టర్ చేయాలి. ఇక్కడ KCR 9.5 సంవత్సరాల 6 నెలలు కూడా ఆయనే ఏదైతే ఫైనాన్షియల్ రిఫార్మ్ ఏం తీసుకురాలి, వేరే ఏదైతే ఉందో మన దుబారా ఖర్చును అరికట్టలేదు, ఇష్టానుసారం ఉన్నారు, అప్పులు అడ్డగోలు తెచ్చిండ్రు. దాదాపు ఆ టర్మ్లో 1,00,000 కోట్ల చిల్లర సర్ప్లస్ బడ్జెట్ ఉండే
బైఫర్కేషన్ తర్వాత.
బైఫర్కేషన్ తర్వాత 5 ఏళ్ళ ఆ పరిస్థితుల్లో తీసుకొచ్చి అడ్డగోలు అప్పులు చేస్తే అప్పులల్లా చేయడం తప్పలేదు. ఒకటి ప్రొడక్టివ్ ఓరియంటెడ్ ఉండాలి, దాంతోనే రీజనరేట్ కావాలి ఇన్కమ్ ఏదైతే ఉందో. మనం పెట్టుబడి పెట్టినాము, లాభాలు వచ్చే పరిస్థితులు ఉండాలి. అది ఎలాంటి ఆదాయం లేకుండా నీ డెడ్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఉదాహరణకు ఇప్పుడు సెక్రటరేట్ బిల్డింగే ఉంది, 1200 కోట్లు పెట్టి కట్టారు. 1200 రూపాయలు కూడా దాంతో ఇప్పుడు అక్కడ అడిషనల్గా ఆ బిల్డింగ్తో ఎక్కడ ఏమి లేదు, ఆదాయం రాదు.
వచ్చేదేం లేదు దానికి.
ఇటువంటి డెడ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టడం ఏదైతే ఉందో దాన్ని అప్పులు నెత్తి మీద కూర్చుంటాయి. ఇక్కడ ఆల్రెడీ ఓపెన్గా మొన్న కూడా ఎన్డీటీ మన ఇండియా టుడే ఇంటర్వ్యూలో కూడా రేవంత్ రెడ్డి ఏదైతే చెప్పిండ్రో 18,000 చిల్లర 500 18,500 కోట్లు నెలకు ఆదాయం వస్తే 6,500 ఎంతనో జీతాలకు పోతాయి, 1/3 పోతున్నది 33%.
అంతర్పోతుంది.
మిగతా 6,500 ఎంతనో 5,000 కోట్లు రూపాయలు డైరెక్ట్ ఆర్బీఐ ఆడికెళ్ళి ఆ ఖజానా ట్రెజరీలోకి వెళ్ళి అప్పులు ఎక్కడ తీసుకున్నారు వాడిని కడుతుంది. వీళ్ళ గవర్నమెంట్ కట్టాలి, చెక్కులు ఇవ్వాలంటే వీళ్ళు కట్టరు. రిజర్వ్ బ్యాంకు కాడ ఏదైతే ఉందో అండర్టేకింగ్ ఇచ్చారు కాబట్టి ట్రెజరీలోకి వెళ్ళి ఖాతాలోకి వెళ్ళి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంటుంది. పోయిన తర్వాత ఏముంది, 5,000 కోట్లు ఉంటుంది. 5,000 కోట్లల్లా ఈ ఉచితాలు విచితాలు అన్నది ఇవన్నీ మర్చిపోవాలి. ఉచితాలు ఎంత మటుకు అన్నది వాళ్ళకు విద్య, వైద్యము, తర్వాత వసతి, ఈ మూడు, తన ల్యాండ్ ఆర్డరు, సుపరిపాలన చేయాలి. అది దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. దాని మీద KCR అట్టర్లీ ఫెయిల్ అయిపోయిండు. ఈయన వచ్చినాక కూడా చేసేది ఏదైతే ఉందో మన 15 నెలలైనా ఇప్పటికి కూడా రేపు 16 నెలలు అయితే ఉండొచ్చు నింపే వరకు. 16 నెలల నుంచి కూడా ఇంకా 6 అంటే 1/3 క్యాబినెట్ బర్తులు ఖాళీ అట్లనే ఉన్నాయి. అది నింపడానికి ఏదైతే ఉందో అది కాంగ్రెస్ సెంట్రల్ పార్టీ ఏం చేస్తున్నది, ఒక స్టేట్లో 1/4 టైము 15 నెలలు అంటే 60 నెలల కాలంలో, పాలన కాలంలో 60 నెలల టెన్యూర్లో 15 నెలలు అయిపోయింది. 15 నెలల వరకు నువ్వు 12 మంది మంత్రులతో 18 మంది మొదలే మంత్రి పదవులు తక్కువ ఉన్నాయంటే శాఖలు ఎక్కువ ఉన్నాయి, 58 60 శాఖలు ఉన్నాయి, మంత్రి పదవులు 18 ఉన్నాయి.
అవును. ఇంకా 3 పదవులు, 4 పదవుల, 6 పదవులు ఇంకా సీఎం దగ్గర పోతుంది.
6 పదవులు అదే 1/3 ఉన్నది, 1/3 నింపలేదు కదా, నీ అడ్మినిస్ట్రేషన్ ఏ రకంగా నడుస్తుంది? అడిగే ఇప్పుడు పరిపాలన చేసేటోళ్ళని పక్కకు పెట్టాలి, అది చేయకుండా నువ్వు ఇంకా నింపుతా ఉంటా అంటే నీ ఈక్వేషన్ ఇది పొలిటికల్ నీ ఏదైతే ఉందో నీ జాగీర్ కాదు, కాంగ్రెస్ పార్టీ జాగీర్ కాదు, ఇది రాజ్యాంగబద్ధమైన పరిపాలన కాబట్టి నువ్వు టైంకు నింపాలి. టైంకి నింపి పరిపాలన టైంకి చేయాలి, ప్రజలకు ఫలాలు అందజేయాలి, పరిపాలన ఏ రకంగా సాగుతుందని చూడాలి కదా. అట్లా ఫెయిల్ అయిపోయారు. భూభారతి రాగానే 1 మంత్లా ధరణి 1 మంత్లోనే చేస్తామని ఒక దంపడు దంచారు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ.
అవును,
వచ్చినాక ధరణి ఇలా 15 నెలలు అయినా ఇంకా రాలేదు. ఆ చట్టం పెట్టిన చట్టంలో కూడా 12 లొసుకులు ఉన్నాయి, ప్రొసీజర్ ఏందన్నది తెలియదు.
రాలేదు.
ఇష్టారాజ్యం ఏదైతే ఉందో ఇక్కడ పరిపాలకులకు కరెక్ట్ ఏదైతే ఉందో చిత్తశుద్ధి లేదు ruling ఎట్లా చేయాలన్న దాని మీద.
Okay,
ఇక్కడ ఈ గవర్నమెంట్ ఒకవేళ రూలింగ్ చేయాలంటే చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు కేరళలో, మహారాష్ట్రలో, మధ్యప్రదేశ్లో, పంజాబ్లో రైట్ టు సర్వీసెస్ చట్టాలు పెట్టారు. 12 ఉన్న right to services act,
right to services act.
దాన్ని సేవా హక్కుల చట్టం అంటారు. సేవా హక్కుల చట్టం. సపోజ్ మీరు ఉన్నారు, మీకు ఒక రెవెన్యూలో ముటేషన్ కావాలి, లేకపోతే ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేయాలంటే ఈ టైం లోపల చేయాలి, చేయకపోతే కన్సర్న్ అధికారి మీద ఇంత పెనాల్టీ. ఆయన ఆర్డర్ పాస్ చేసింది కూడా సవ్యంగా ఉందా లేదా, అపసవ్యంగా ఉందని తేలిందనుకో ఆయన కూడా పెనాల్టీ.
ఓకే.
ఈ సిస్టమ్ అనేది వాళ్ళు ఉన్నారు. రైట్ టు సర్వీసెస్ యాక్ట్ అంటారు, సేవా హక్కుల చట్టం. అటువంటి తీసుకొచ్చే రిఫార్మిటీ అనేది తేవాలి కదా. ఇప్పుడు కాదు, కాస్ట్ కటింగ్లు ఏదైతే ఉందో అడ్డగోలు హెడ్ ఆఫ్ the department ఎక్కువ ఉన్నారు, సబార్డినేట్ స్టాఫ్ తక్కువ ఉన్నారు. ఇప్పుడు 15 నెలలైనా కూడా గ్రామ పరిపాలన అనేది ప్రజాప్రభుత్వంలో ప్రభుత్వం గ్రామ పరిపాలన ప్రభుత్వ ప్రతినిధి లేకపోతే ఎట్లుంటుంది? ఇలా గంజాయి ఎందుకు ఎక్కువవుతున్నది? గంజాయి సాగు ఎవరు చేస్తున్నారు? దాని మీద కంట్రోలింగ్ ఉందా? వాళ్ళకి గవర్నమెంట్ రిప్రజెంటేటివ్ ఉన్నాడా? లేడు కదా. అదే గతంలో పట్వారీలు వాళ్ళు పటేళ్ళు, పోలీస్ పటేలు, మాలి పటేలు ఉన్నప్పుడు గంజాయి ఒక చెట్టు పెడితే వాడిని తాట తీసేది. అటువంటి కమ్యూనికేషన్ సిస్టమ్ ఏదైతుందో, గ్యాపు ఏదైతుందో, రూట్ బేస్ రూరల్ మన దగ్గర ఉన్న పరిపాలనలో దాదాపు 10,900 గ్రామాలకు నీ గవర్నమెంట్ ప్రతినిధి లేకుండా నీకు గవర్నమెంట్ స్కీములు ఏ రకంగా అమలవుతాయి? ఏదైతుందో కార్యకర్తల బేస్ల మీద పోయి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మండల ప్రెసిడెంట్లు, ఎమ్మెల్సీలు వీళ్ళు చెప్పిన వాళ్ళకే ఇచ్చుకుంటా పోతే ఏముంటుంది? ప్రజలకు ఉంటుంది కదా. అర్హులైన వానికి లబ్ధి చెందాలి అంతే. కాకపోతే వీళ్ళు బస్సు ఇచ్చినంత మాత్రాన్ని ఏమైంది, కూరగాయలు కొనుక్కోడానికి పోతున్నారు, వస్తున్నారు. అత్తగారింటికి 2 సార్లు పోయేది, అది ఆ తల్లిగారింటికి 4 సార్లు పోయేది, 8 సార్లు పోతున్నారు. ఇప్పుడు ఆటోలో కొందరు కష్టమైంది. ఇది అన్నీ ఉచితాలు ఇచ్చినంత మాత్రాన ఒరిగేది అది కాదు కదా. నువ్వు ప్రజలకు ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలి, పవర్ జనరేట్ చేయాలి, తర్వాత ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఇటువంటిది ఇవ్వాలి. ఇవాళ దాదాపు 1900 స్కూళ్ళు మూతలు పడ్డాయని అనుకో, సింగిల్ స్కూల్
అవును సార్, రీసెంట్గా కొన్ని స్కూల్స్ మూతపడ్డాయి అని చెప్పేసి ఎందుకు సార్ రీజన్ ఎందుకు అది?
మూత పడ్డాయని, మూతలు పిల్లలు లేరు అక్కడ. పిల్లలు లేనప్పుడు ఏమంటే నాకు విచిత్రం ఏంటంటే ఇక్కడ మేము మా జనరేషన్ వరకు గవర్నమెంట్ స్కూల్లో మేము చదువుకున్నాం, గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్నాం మేము, గవర్నమెంట్ కాలేజ్.
నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను సార్. నేను గవర్నమెంట్ కాలేజే, గవర్నమెంట్ స్కూలే, అంతా నేను చదువుకున్న మొత్తం గవర్నమెంటే.
అయితే అదొకటి. ఇప్పుడు నేను ఒకటి అన్నిటికంటే జోక్ ఏంటంటే ఇక్కడ అటెండర్ నుంచి ఐఏఎస్ దాకా వాళ్ళ పిల్లలు ఎవరు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదవరు. ఇంక్లూడింగ్ గవర్నమెంట్ స్కూల్ టీచర్ల పిల్లలు కూడా ప్రైవేట్ స్కూల్కే పోతారు.
అవును.
ఇక అంతకంటే దౌర్భాగ్యం ఏముంటుంది ప్రజా పరిపాలనలో, ప్రజాప్రభుత్వంలో, రాజ్యాంగబద్ధంగా డెమోక్రసీలా, ప్రజాస్వామ్యంలో ఇంకేముంటుంది? నువ్వు సెలెక్షన్ చేసేటప్పుడు టాప్ మెరిట్ ఉన్న వాళ్ళని తీసుకుంటారు కదా, అటువంటి వాళ్ళు మన స్కూల్లో వాళ్ళని పిల్లలు చదివించుకోవాలి కదా.
అవును,
ఎవరైనా చదివిస్తుందా?
చదివించట్లేదు.
లేదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఉండదు. ఇక్కడ గవర్నమెంట్ ఏదైతే ఉందో, నేను ఫారిన్ కంట్రీస్లో చూసిన, నేను 2 ఏళ్ళు ఉన్నప్పుడు అక్కడ ఏం చేయాలంటే, గతంలో మా జమాన్లో కూడా, మీకంటే మా జమాన్లో కూడా అఫిలియేషన్ ఉంటుండే. స్టేట్ గవర్నమెంట్ నుంచి ప్రైవేట్ స్కూళ్ళకు అఫిలియేషన్ ఉంటుండే. ఇష్టం ఉన్నట్టు ఫీజులు కాదు, జీతాలు గవర్నమెంటే ఇచ్చేది. అఫిలియేషన్లో ఆ టీచర్స్కు శాలరీస్ గవర్నమెంటే ఇచ్చేది. అఫిలియేషన్ సిస్టంలో తీసుకొచ్చి ఆ రకంగా పెట్టి వాటిని నడిపించాలి వాళ్ళు కూడా. అది పెట్టకుండా వీళ్ళు వచ్చేసి బంద్ అయినాయి అంటే మళ్ళీ ఎందుకు ఆ 1900 మంది 1900 స్కూల్ టీచర్ల పిల్లలు పుణ్యానికి జీతం తీసుకుంటారు కదా.
స్కూళ్ళు అంతే కదా.
వాళ్ళు ఏం చేయాలంటే ఇక్కడ గవర్నమెంట్ పాలసీ చేంజ్ చేయాలి. అయితే 90% 95% నువ్వు ప్రైవేట్ ఆప్షన్ ఇచ్చేసేయి, ఆ ఫీజులు రీయింబర్స్ చేయి. ఇంతకుముందు కాలేజీలో రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు ఇంజనీరింగ్ బీటెక్ వాళ్ళకు డిగ్రీ వాళ్ళకి ఇచ్చారు కదా, ఫీజు రీయింబర్స్మెంట్ సిస్టమ్ పెట్టు. అది పెట్టినప్పుడు ఎట్లా నువ్వు ఫీజు కంట్రోల్ చేయాలి. ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా ఒక్కొక్కడు అడ్డగోలు 5 లక్షలు, 10 లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు అంటే లక్షల కొద్దిగా పిల్లలకు 10th class లోపల గడ్డగోలు ఫీజులు ఉన్నాయంటే అది బాగా బలిచున్నాడు అంటే అట్లా కాదు కదా.
అవును సార్.
నువ్వు ఫీజు కంట్రోల్ చట్టం తీసుకురావాలి, విన్నారా? అది అది మళ్ళీ వీళ్ళ మీద మానిటరింగ్ అనేది లేదు కదా. ఎప్పుడైతే ప్రజాస్వామ్యం వచ్చిన తర్వాత రాజకీయ ఏదైతే ఉందో వీళ్ళు రాజకీయ నాయకులు ఏదైతే ఉందో పాత్ర అయిన తర్వాత టీచర్లు కూడా గాలి తినిపోయారు, గాలికి తిరుగుతున్నారు. ఒక కాలంలో బతకలేనోడు బడి పంతులు అంటే ఇప్పుడు బతక నేర్చినోడు బడి పంతులు. వాళ్ళు అన్ని విధాల పాత్ర, వాళ్ళు అన్నిట్లో పార్టిసిపేట్ అవుతున్నారు. రియల్ ఎస్టేట్లా, ఫైనాన్స్లా అయినారా, రకరకాల చిట్ ఫండ్ బిజినెస్లో అన్నిట్లో కూడా ఉంటున్నారు.
అంటే దీన్ని బట్టి రేవంత్ రెడ్డి గారి పాలన, ఈ 15 నెలల పాలన దీన్ని బట్టి విఫలమైనట్టేనా?
విఫలమని చెప్పలేము యాదగిరి, సారీ ఆంజనేయులు గారు. విఫలమని ఇప్పుడే ఎట్లా అంటాం మనం? ఆయన 10 ఏళ్ళు 9.5 ఏళ్ళు చేసిండు, ఆయన అప్పులు చేసి పెట్టిపోయిండు.
అవును.
దాదాపు గవర్నమెంట్ 4 లక్షల కోట్లు, కార్పొరేషన్ అవి 3.5-4 లక్షల కోట్లు, 8 లక్షల కోట్లు అప్పు చేసి పెట్టినప్పుడు గవర్నమెంట్ ఎక్కడికి వెళ్ళి తెస్తుంది? ప్రొడక్షన్ ఓరియంటెడ్ కాకపోతే ఇన్కమ్ రెవెన్యూ జనరేట్ అవుతుంది కాబట్టి గవర్నమెంట్ నడుస్తుంది, లేకపోతే దివాళీ తీయాల్సి వస్తుంది. ఒకప్పుడు యుఎస్లో డెట్రాయిట్ సిటీ కూడా మున్సిపాలిటీలు కూడా దివాళీ తీసినాయి. మన దగ్గర కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఏం లేకపోతే దివాళీ తీస్తాయి. దీని మీద ఇప్పుడు ఆయన విఫలమైందా అన్నది కాదు, ఆయన ముందట ఇప్పుడు ఏదైతే ఉందో ఇంకా అమ్మో ఇప్పుడు ఫస్ట్ డ్రింకింగ్ వాటర్ సాల్వ్ చేయాలి. మొత్తం ఆల్ ఎంటైర్ తెలంగాణ ఉన్న డ్రింకింగ్ వాటర్ సాల్వ్ చేయాలి. పవర్ రిక్వైర్మెంట్ ఎంత ఉన్నది ఎస్టిమేషన్ లేదు, ఫ్యూచర్ ప్లానింగ్ లేదు, ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఫెయిల్యూర్ ఉన్నది. పవర్ ఎంత కావాలి, డ్రింకింగ్ వాటర్ ఎంత కావాలి, రేపు ప్రాజెక్టులు కంప్లీట్ కావాలన్న దాని మీద మొత్తం రేపు ఫ్యూచర్ ఇరిగేషన్కి ఏం కావాలి, రేపు ఫెర్టిలైజర్ ఏం కావాలి, రేపు మళ్ళీ వర్షాకాలం రాగానే సీడ్స్ ఏం కావాలి, ఇవన్నీ పెస్టిసైడ్స్ ఏం కావాలి, ఇవన్నీ డిపార్ట్మెంటల్ యాక్షన్ ప్లానింగ్ అనేది ఉండాలి. వీళ్ళు ఏం ప్లానింగ్ వేసుకోకుండా గతంలో ఇప్పుడు స్టాటిస్టికల్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఫెయిల్ అయిపోయే వరకు ఉన్నది. కాకపోతే ఇప్పుడు ఈయన ఫ్రీ బస్ ఒకటి ఇచ్చినాక తర్వాత 500 గ్యాస్ సిలిండర్ ఇస్తాను అన్నాడు. సిలిండర్ ఎక్కడ ఆంజనేయులు గారు? ఇప్పుడు లేబర్ ఎంత మినిమం 800-1000 రూపాయలు ఉన్నది.
అవును.
ఎవడు గరీబోడు ఉన్నాడు? పైసలన్నీ ఎక్కడ పోతున్నాయి? వైన్ షాప్లకే పోతున్నాయి. తాగేటోళ్ళు లేబర్ చేసిన వాళ్ళు, వాడు 1000 రూపాయలు చేస్తాడు. నేను నిన్ను ఒక మంచం చేయిస్తే మెటీరియల్ కాస్ట్ 4000, లేబర్ కాస్ట్ 4000.
ఎనీథింగ్ లేబర్ కాస్ట్ మాత్రం equal to material, కన్స్ట్రక్షన్ కాస్ట్ అయినా సరే ఏదైనా సరే లేబర్కి మెటీరియల్కి ఈక్వల్ కాస్ట్ అవుతుంది.
బాగా విపరీతం పెరిగింది కదా ఇప్పుడు. ఈక్వల్ అయిపోతున్నది. 30-25% నుంచి 50% 100%కి వచ్చింది. దాని మీద ఇప్పుడు గరీబోడు ఎవడు ఉన్నాడు ఇక్కడ? నువ్వు ఉచితాలు మంచుతానే ఉన్నది. రైతులను ఆదుకోవాలి. నీకు భవిష్యత్తులో ఏంటంటే రాబోయే నెక్స్ట్ 20 ఏళ్ళ తర్వాత వ్యవసాయం చేసేటోడు కనిపించాడు. ఇప్పుడు ఉన్న జనరేషన్లో అంతా అర్బన్ మైగ్రేషన్ అవుతున్నారు. అగ్రికల్చర్ ఎవరు చేయాలి? ఫుడ్ ఎక్కడికి వెళ్ళి రావాలి? ఫుడ్ గ్రెయిన్స్ ఎక్కడికి వెళ్ళి రావాలి? రేపు మళ్ళా ఫుడ్ ఏదైతే ఉందో ప్రాబ్లం వచ్చే పరిస్థితి ఉంటుంది. మళ్ళీ ఫెమైన్ వచ్చిందనుకో కష్టమవుతాయి కదా. ఉన్నది ఇంకోటి, సిటీ సరౌండింగ్లో దాదాపు 50 కిలోమీటర్ రేంజ్లో అన్ని ప్లాటింగ్ చేసేసి ఎవడు వ్యవసాయం చేయకుండా ఉన్నా మంచి సారవంతమైన భూములు, వ్యవసాయం లేదు ఏం లేదు, రాళ్ళు పాతిరు ఉన్నది. దాని మీద గవర్నమెంట్ అనేది దృష్టి పెట్టాలి కదా. రేవంత్ రెడ్డికి వచ్చిన దానికి ఏంటంటే ఇక్కడ BRS గవర్నమెంట్ ఏమో KCR మంత్రులకు ఫ్రీడమ్ ఇవ్వలేదు. You know వాళ్ళు ఏం చేసింది లేదు, ఖాళీ డమ్మి బటన్ అన్నట్టు రిమోట్ ఆపరేషన్ నడిచింది.
అంతే.
ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్లో వచ్చినాక ఏంటంటే మంత్రులు ఉన్నారు, మంత్రులకు కూడా ఏదైతే ఉందో వాళ్ళకు లోడ్ ఎక్కువైంది, వాళ్ళ పర్సనల్ అజెండా ఇప్పుడు ఏదైతే ఉందో ఒకటే మనకు లైవ్ ఎగ్జాంపుల్ చూస్తున్నాం ఇప్పుడు.
చెప్పండి సార్.
యోగి ఆదిత్యనాథ్కు ఆయన సొంతగా ఒక రూపాయి వ్యవహారం లేదు, నవీన్ పట్నాయక్ సొంతగా రూపాయి వ్యవహారం లేదు, శివరాజ్ సింగ్కు లేదు, మనోహర్ ఖట్టర్కు లేదు, మనోహర్ పారికర్ ఉండే చనిపోయిన పాపం గోవా సీఎం ఆయన లేడు.
లేదు.
వాళ్ళు ఏంటంటే 100కి 100 వాళ్ళు ప్రజా ఏదైతుందో ప్రజాసేవలు అంకితమైనరు. ఇక్కడ నువ్వు వేల కోట్ల అధిపతులను తీసుకొచ్చి కుర్చీ మీద ఊకుండా పెట్టి అధికారం చేతికిస్తే అది సొంతం దందా చూసుకోమంటారా, లేకపోతే ప్రజలకు సేవ ఎక్కడ ఉంటుంది? ఎవడే కానీ మొదలు పర్సనల్ అజెండా కదా. నాది ఏందనేది చూస్తారు. ఆఫీస్లో కూకున్నా, ఏ మీటింగ్లో కూకున్నా, ఏదున్నా ఇవాళ కమ్యూనికేషన్ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత మన బిజినెస్ డీలింగ్స్, బిజినెస్ ఆపరేషనే నడుస్తుంటుంది. వాళ్ళు ప్రజలకు ఎక్కడ ఉండరు. ఇక్కడ నువ్వు పదవి ఏదైతే ఇచ్చేటప్పుడు, మంత్రి పదవి ఇచ్చేటప్పుడు ప్రజలకు అంకితం ఉన్నవానికి ఇవ్వాలి నాయన అంటే లేకుండా నువ్వు అన్నీ మొత్తం ఇంకా అలా దాని శాఖల కోసం కొట్లాడు.
సార్ ఇప్పుడు 6 మంత్రి పదవులు సీఎం గారి దగ్గర పెట్టుకోవడం జరిగింది.
అవును అవును.
కానీ వాటిని ఇప్పటిదాకా ఎందుకు రిలీజ్ చేయలేదు? ఆయన దగ్గర ఎందుకు పెట్టుకున్నాడు? మెయిన్ మెయిన్ పదవులు మెయిన్ ఆయన దగ్గరనే ఉన్నాయి, హోమ్ కూడా ఆయన దగ్గరనే ఉంది.
ఇప్పుడు హోమ్ ఆయన పెట్టుకున్నాడు, మన తర్వాత మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ పెట్టుకున్నాడు, ఎడ్యుకేషన్ పెట్టుకున్నాడు, స్పోర్ట్స్ పెట్టుకున్నాడు.
అవును. స్పోర్ట్స్ పెట్టుకున్నాడు.
ఇవి అది తప్పది. రేవంత్ రెడ్డి ఏదైతే ఉందో ఆయనకు అనుభవం లేదు, చెప్తే వినే పరిస్థితులు ఉండాలి. నువ్వు ఇప్పుడు ఒకటి నీకు పొలిటికల్ ఈక్వేషన్ ఉంటుంది, పొద్దుగా లేస్తే పొద్దుగా దాకా ఎమ్మెల్యేలను కలవాలి, ఎంపీలు కలవాలి, ప్రాబ్లం కలవాలి, అది ఉండాలి. అటువంటి అప్పుడు అన్ని డిపార్ట్మెంట్ నువ్వు పెట్టుకోలేవు, నీ డిపార్ట్మెంట్ నువ్వు మానిటరింగ్ చేయలేవు కదా.
అవును.
నీ డిపార్ట్మెంట్ మానిటరింగ్ చేయాలని వాళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చాలి. ఢిల్లీలో వాడు కేజ్రీవాల్ ఏం చేసిండు, సింగిల్ పోర్ట్ఫోలియో పెట్టుకోలేదు, ఉన్నాయని వాళ్ళకి ఇచ్చేసిండు కదా. పోర్ట్ఫోలియో ఆయన ఏం పెట్టుకోలేదు. ఈయన కూడా అన్నీ పెట్టుకోవద్దు. నువ్వు ఏదైతే మానిటరింగ్ చేయాలి, దాని మీద సూపర్వైజన్ చేయాలి, డైలీ కోఆర్డినేషన్లో అబ్జర్వేషన్లో అనేది ఉండాలి. అంతేగాని అన్నీ నేనే పెట్టుకొని ఉన్నా అంటే అది కూడా అది చాలా అది కరెక్ట్ రూలింగ్ కాదు.
కరెక్ట్ కాదు.
అది ఒక రూలింగ్ చేయాలంటే అయ్యే పని సాధ్యం కాదు. ఎంతమంది చేయగలుగుతారు? ఇప్పుడు ఇదే వీళ్ళ ఇదే రేవంత్ రెడ్డి అన్నాడు, ఏ గోపతి ఆయన గురించి మాట్లాడిండు కదా, ఎవరి గురించి, KCR గురించి, దొరకడు ఊరుకోడు చిక్కడు అన్నప్పుడు ఈయన కూడా ఎవరికి దొరికే పరిస్థితి ఉంటుంది. నీకు యాక్టివిటీ ఎక్కువైనా ఎక్కడ దొరుకుతాడు?
దొరకడు.
రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు దొరకలేదా? అదే బేగంపేటలో ప్రొద్దున 8 గంటల మొదలు 11 గంటల దాకా 3 గంటలు పబ్లిక్ అందుబాటులో ఉండే వారానికి 4-5 రోజులు సిటీలో ఉన్నప్పుడు.
అవును సార్, నాకు ఆ విషయం తెలుసు, నేను కలిసాను కూడా ఆ టైంలో.
అటువంటి నువ్వు నేను కాదు మన ఆంజనేయులు అట్లా కాదు, పల్లెటూర్లకి వెళ్ళి వచ్చాడు కాదు.
ప్రతి గ్రామంలోకి పల్లెటూరులోకి వచ్చి కలిసారు.
సెక్రటరీలో నేను చూసాను స్వయంగా, అడక్క తిని పాపం చేతులు లేని వాళ్ళు, కాళ్ళు లేనోడు తోపుడు బండి మీద వచ్చి సెక్రటరియట్లో రాజశేఖర రెడ్డి కలిసి ఆ పిటిషన్ పెట్టి దాని మీద ఎండార్స్మెంట్ తీసుకొని రిలీఫ్ రాపించుకొని పోయిండు. అట్లా ఈజీ. నువ్వు ప్రజాప్రతినిధి అన్నప్పుడు, రాష్ట్ర అధినేత అన్నప్పుడు అందుబాటులో ఉండే పరిస్థితి ఉండాలి. కాకపోతే ఆయనకు అనుభవము లేదు, చెప్తే ఈయన పరిస్థితిలో లేను అని పబ్లిక్ టాక్ వచ్చింది కాబట్టి నిజమే ఉండొచ్చు. ఎన్ని చేయాలంటే అన్నీ ఒక్క మనిషి చేయాలంటే అంత సాధ్యమైన పది కాదు. నువ్వు కాకపోతే division of labour, streamlining, organisation important. దాని మీద ఏదైతే ఉందో అది చేస్తే ఆయనకు ఖచ్చితంగా వస్తుంది. అంతేగాని ఇప్పుడు ఫెయిల్ అయిందా పాస్ అయిందా అనేది ఇప్పుడు మనం మార్కులు వేసుడు ఒపీనియన్ ఇవ్వడం అనేది కాదు. ఫెయిల్ ఏమి ఉండదు, పవర్ అయితే సప్లై అయితే వస్తున్నది, వాటర్ కూడా వస్తున్నది. వాటర్ ఏదో వీళ్ళు BRS చేసిన అనేది కాదు. మంజీరా మీరు పుట్టక ముందు కలపకూరు డ్యాము సంగారెడ్డి దగ్గర, తర్వాత మంజీరా పైప్ లైన్ 1, 2, 3, తర్వాత కృష్ణా ఫేజ్ 1, 2, 3 వచ్చింది, తర్వాత గోదావరి పైప్ లైన్ వచ్చింది.
గోదావరి వచ్చింది.
అంతకుముందు చేసింది తప్ప ఏం చేసింది అన్నది ఏం లేదు. నేను కాదు మిషన్ భగీరథ అవన్నీ రాసుకోవడము, పెయింట్ వేసుకోవడము, పేర్లు రాసుకోవడం కాదు. ఇక్కడ రేవంత్ రెడ్డి ఏదైతే ఉందో ఇప్పటికైనా గాడిన పెట్టాలంటే రైట్ టు సర్వీసెస్ చట్టం పెట్టి 6 మంత్రి పదవులు నింపేసి డైలీ స్ట్రీమ్ లైనింగ్ ఏమవుతున్నది నువ్వు బాగా చెప్తుండాలి. అరే బా ఎక్కడా మొన్నటి వరకు పాపం ఆమె షేక్ హసీనాని తీసేసారు కదా బంగ్లాదేశ్లో.
అవును, బంగ్లాదేశ్లో.
ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో డాష్ బోర్డు ఉంటుంది, రెవెన్యూలో ఎన్ని వచ్చినాయి ఎన్ని పోయినాయి, భూమాత అంటారు ఆమె అక్కడ. అంత అడ్మినిస్ట్రేషన్ నడిపించింది. దాదాపు 17 కోట్ల జనాభా, ఇప్పుడు 16, 16, 17 కోట్ల జనాభా
బంగ్లాదేశ్లో.
బంగ్లాదేశ్. ఆమె ప్రైమ్ మినిస్టర్ మానిటర్ ఆపరేట్ చేసింది. ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ కూడా ఆపరేట్ చేస్తున్నాడు కదా, ఆయన దాని మీద మానిటర్ చేస్తున్నాడు, రెవెన్యూలు ఎన్ని వచ్చాయి ఎన్ని పోయినాయి అన్నది. అరే తీసుకొచ్చి పెట్టి ధరణి ఏంది అన్నది పోయి ధరణి పోయి భూమాత అంటే భూభారతి అంటే భూభారతి కూడా నీకు ప్రజలకు అందుబాటులో రాలే కదా. దీని మీద రెవెన్యూ మాత్రం ఏం చేస్తున్నారు? ఆయన బిజినెస్ వాళ్ళది వాళ్ళకే ఉంటుంది కదా. ఎప్పుడే కానీ ప్రజలకు సేవ చేయాలనుకున్నాడు మన దేశంలో సన్యాసులే పనికి వస్తారు, సంసారాలు పనికిరారు.
సన్యాసులే పనికొస్తారు, డబ్బున్నోడు అస్సలు పనికిరాడు.
యోగి అస్సలు ఇక డబ్బున్నోడు వాడు ఎంతసేపు మళ్ళీ అది పెద్ద అయస్కాంతము, చిన్న చేపలను తినడానికే చూస్తాయి కదా పెద్ద చేప.
బిజినెస్ చేయడానికే.
అటువంటి వాడు ఇప్పుడు తర్వాత వాళ్ళు యోగి ఆదిత్యనాథ్, నవీన్ పట్నాయక్, మనోహర్ ఖట్టరు, శివరాజ్ సింగ్ చౌహాను, మనోహర్ పారికరు, తర్వాత ఇంకా ఆనెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, అట్లా వాళ్ళకు అటువంటి వాళ్ళను పెట్టాలి ఎప్పుడే కానీ, మంత్రి పదవులు మంత్రులు కానీ ఇది కానీ. ఇప్పుడు యూపీ గంత 25 కోట్ల జనాభాకు ఆయన కంట్రోల్ చేస్తున్నట్టే కదా. ఇప్పుడు
భారతదేశం అన్నిటికంటే పెద్ద రాష్ట్రం అదే కదా.
పెద్ద రాష్ట్రం అది. ఇప్పుడు 1500 కోట్లు పెట్టి ఆయన 3 లక్షల కోట్ల బిజినెస్ టర్న్ ఓవర్ చేసిండు. ఇంటర్నేషనల్ సంస్థలు అన్నీ వచ్చి కూడా ఆడ రీసెర్చ్ చేసిపోయినాయి, ఎట్లా ఏంది అన్న దాని మీద.
అవును,
అట్లా ఆ రకంగా అడ్మినిస్ట్రేషన్ మీద మనకు బిజినెస్ పరంగా మనుషులు డబ్బు పరంగా ఆలోచిస్తే ప్రజలకు సేవ చేసుడు సాధ్యమయ్యే పని కాదు అది.
చాలా thank you sir, ఎందుకంటే మీ వాల్యుబుల్ టైంని కేటాయించారు. తెలంగాణకు కావాల్సింది సెంట్రల్ గవర్నమెంట్ చేస్తున్న తప్పులు, స్టేట్ గవర్నమెంట్ చేస్తున్న తప్పుల్ని ఎండిగట్టడంలో మీరు నెంబర్ 1 అని చెప్పేసి నిరూపించుకున్నారు sir. Thank you sir.
Thank you.